Jagan కి బీజేపీ నుంచి ఫోన్ వచ్చింది, ఇదైతే బాగా సోషల్ మీడియాలో రచ్చ జరుగుతుంది. ఓకే, వచ్చిన మాట వాస్తవమే, రాజ్నాథ్ గారు ఫోన్ చేశారు అనేది. కానీ ఎందుకు ఫోన్ చేశారు? అక్కడ ఉపరాష్ట్రపతి అభ్యర్థికి సంబంధించి మద్దతు కోసం, అంతే తప్ప బీజేపీలోకి వచ్చి చేరమనా, లేదంటే మా మీతో కలిసి మేము వస్తామనా, అది కాదు కదా. అంటే ఫోన్ వచ్చింది అని చర్చ మొత్తం అయితే పక్కకి వెళ్ళిపోతుంది. వాస్తవానికి ఉపరాష్ట్రపతి ఎన్నికను బీజేపీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. వాళ్ళకి తగిన ఓటింగ్ కూడా ఉంది. నాలుగు వందల ముప్పై రెండు ఓట్లు వాళ్ళ తరపున ఉన్నాయి. ఖచ్చితంగా గెలుస్తారు, గెలవరనేది అయితే ఏమీ లేదు. కాకపోతే ఒక బంపర్ విక్టరీ కొట్టాలి అనేది బీజేపీ ఎప్పుడు భావిస్తుంది. తటస్థ పార్టీలు కూడా, అంటే ఎన్డీయేతర పార్టీలు, అలాగనే ఐఎన్డీఏలో లేని పార్టీలు, కొన్ని తటస్థ పార్టీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు అటువైపుకు వెళ్లకుండా చూసుకుంటారు. అది బీజేపీ ఖచ్చితంగా చేస్తుంది. అలాగే ఈ పార్టీలు కూడా ఎవరికి అనుకూలంగా ఉన్నారో, ఎవరికి ఎక్కువ ఓట్ బ్యాంక్ ఉందో ఖచ్చితంగా ఎవ వాళ్ళ వైపునే మద్దతు ఇస్తారు. ఇంతకుముందు వెంకయ్యనాయుడు గారికి మద్దతు ఇచ్చారు బీజేపీ, ద్రౌ సారీ వైఎస్ఆర్సీపీ ద్రౌపది ముర్ము గారికి మద్దతు ఇచ్చారు ప్రెసిడెంట్గా చేసినప్పుడు. అలాగే అన్ని విషయాల్లో మద్దతు ఇస్తూనే వస్తుంది వైసీపీ, భారతీయ జనతా పార్టీ. ఇప్పుడు కూడా మద్దతు ఇస్తారు ఖచ్చితంగా. ఆ నేపథ్యం అది మద్దతు ఇవ్వను అంటే వేరే సంకేతం వెళ్తుంది, మద్దతు ఇస్తారు ఖచ్చితంగా. కాకపోతే రాజ్నాథ్ కూడా ఫోన్ చేశారు అనేది జాతీయ రాజకీయాల్లో ఇండియా కూటమిని దెబ్బతీయాలి అనేది భారతీయ జనతా పార్టీ గట్టిగా ముందుకెళ్తున్న నేపథ్యంలో Jagan కి టచ్లోకి వచ్చింది బీజేపీ అనేది. అందుకే కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగే స్వయంగా దానికి సంబంధించి ఆ ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించి అన్ని పార్టీలతో కోఆర్డినేట్ చేసుకునే బాధ్యత ఆయనే తీసుకున్నారు. ఈ నేపథ్యంలో Jagan ఫోన్ చేసి మాట్లాడి మద్దతు ఇవ్వాలన్నారట. ఇప్పటికే ఏపీలో చూస్తే బీజేపీ నేతలంతా వైసీపీ మీద భారీ స్థాయిలో విమర్శలు అయితే చేస్తున్నారు. మరీ ముఖ్యంగా లిక్కర్ స్కామ్ విషయంలో బీజేపీ రాష్ట్ర కొత్త అధ్యక్షుడు మాధవ్ కూడా Jagan జైలుకి వెళ్తారని మన తాజాగా హాట్ కామెంట్స్ కూడా చేశారు. ఇంకోవైపు ఏపీలో పదిహేను నెలలుగా కూటమి ప్రభుత్వం వైసీపీ మీద దూకుడుగా ఉన్నా సరే బీజేపీ కేంద్ర స్థాయిలో అయితే పెద్దగా రియాక్ట్ అయిన దాఖలాలు అయితే లేవు. పైగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లోనూ మూడు పార్టీలు కలిసి పోటీ చేయడానికే చూస్తున్నాయి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అయితే దాకా అయితే ఈ పరిస్థితి లేదు. కానీ ఇప్పుడైతే సీన్ అయితే మారింది. దాంతో బీజేపీకి మద్దతు ఇచ్చి ఏం లాభం అన్నదే వైసీపీలో ఒక చర్చ. అంతేకాదు ఏపీలో బలపడడానికి కాంగ్రెస్ చూస్తోంది. బీజేపీతో బంధం అంటే వైసీపీ హార్డ్ కోర్ ఓటు బ్యాంక్కి గండి పెట్టడానికి కాంగ్రెస్ సిద్ధంగా ఉంది అనేది కూడా. దాంతో వైసీపీ అయితే ఆలోచనలోనే ఉంది అంటున్నారు. ఎవరికి మద్దతు లేదు అని న్యూట్రల్గా ఉండడం ఉత్తమం అన్న మాట కూడా వినిపిస్తోంది. అయితే ఉపరాష్ట్రపతి అనేది రాజ్యాంగ పదవి కాబట్టి ఇందులో రాజకీయం చూడకూడదు అనుకుంటే మాత్రం బీజేపీ అభ్యర్థికే మద్దతు ఇవ్వచ్చు అనేది కూడా మరో వాదన. వైసీపీ కూడా ఆ నిర్ణయంతోనే ఆ విధానంతోనే ముందుకెళ్లే అవకాశం ఉంది అనేది ఇప్పుడు ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న అంశం.